ఎప్పటి నుంచి ఈత కొట్టడం స్టార్ట్ చేసినారు?
అన్న నేను చిన్నగా ఉన్నప్పుడు చేస్తున్నాను. నేను 6 ఏళ్ళ బాబు ఉన్నప్పుడే ఒక అనాథగా రోడ్డు పైనకి వచ్చిన. ఆ రోడ్డు పైన ఒక లావారిస్ అంటే సినిమాలో చూపించే లావారిస్ వేరు, నిజ జీవితంలో ఉన్న ఈ లావారిస్ వేరు. ఈ లావారిస్ కథనే నా జీవిత చరిత్ర. కానీ దీన్ని చాలామంది ఏంటంటే నిలుపుకోలేదు. నాకంటే మంచి మంచి తోపుగాలు ఉన్నారు, నిలుపుకోలేదు. తాగుడికి ఒక అమ్మాయిల బానిసలో పడిపోయి అలా చాలామంది.
సో మీరు ఈత కొడుతూ ఉండే, చిన్నప్పటి నుంచి ఈత కొడుతూ ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ చనిపోయిన శవాలను తీయడము?
ఈత మనిషి ఈత నేర్చుకో నీకైనా అవసరమే, నాకైనా అవసరమే. నేను నేర్చుకున్న ఈత ఈరోజు ఇలా పనిచేస్తుంది. నేను హుస్సేన్ సాగర్లో, సరూర్ నగర్లో, గండిపేటలో, మన కే సముద్రంలో, అంటే వైజాగ్ బీచ్, ఆ బీచ్లో అంటే ఇది నిలబడ్డ నీళ్ళకి వేరే ఉంటుంది, వాటర్ రన్నింగ్ ఉంటుంది వేరే ఉంటుంది.
ఓకే. అలలు వస్తుంటాయి.
అలలకి ఎదురీత కొడితే శ్వాస పెరుగుతుంది, దాన్ని తట్టుకోవాలి. అంటే అందరు పోయి అలలు పోయి నిలబడతాం మళ్ళీ అది కాదు, అందరు అట్లకి వెళ్ళిపోతారు మళ్ళీ. అంటే మనకు కావాల్సినంత స్టామినా పెంచుకోవాలంటే యోగా ఎంత ముఖ్యమో ఈ సాహసానికి అది కూడా అంత ముఖ్యం.
ఓకే.
సో అలా నా జీవితంలో దొరుకుతూ దొరుకుతూ
సో ఎప్పుడు ఫస్ట్ మీరు డెడ్ బాడీ శవాన్ని ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో ట్యాంక్ బండ్ లో తీయడం జరిగింది బయట?
అప్పుడు నాకు 8 ఏళ్ళ పిల్లని ఉంటాను, 8 ఏళ్ళ బాబుంటా,
8 ఏళ్ళకే. అయితే 8 ఏళ్ళు ఉన్నప్పుడు మీరు శవాన్ని తీయడం జరిగింది బయటికి.
8 ఏళ్ళ వయసులోనే చేయడం జరిగింది.
అంటే ఎట్లా తెలిసిందంటే శవం ఉంది అని ఎట్లా ఫస్ట్ డీటెయిల్స్ అది?
అన్న నేను ఒక అనాథగా హాస్టల్లో పెరుగుతున్నా. ఆ పెరిగే సమయంలో కొద్దిగా సిద్ధూరు హాస్టల్ అని చెప్పేసి పిల్లల్ని రోడ్డు పైన అనాథ పిల్లల్ని పట్టుకుపోయి హాస్టల్లో పెడుతున్నా. హాస్టల్లో నేనున్నా. అక్కడ ఒక 5 రూపాయలు మనం బిల్ పే చేయాలి. ఆ 5 రూపాయలు బిల్ పే చేయాలంటే నేను చెప్పి ఈ పంజాగుట్టలో తిరిగినాను నేను, సీసా డబ్బాలు ఏరియాను అంటే కారణం ఆ హాస్టల్లో 5 రూపాయలు ఆ కట్టినప్పుడు తిరిగిన ఈ ఇలాకలన్నీ ఏ గల్లీలో ఏ చెత్తకుండ ఉంది, ఏ గల్లీలో పోతే మెకానిక్ షాపులు ఉంటాయి, ఏ గల్లీలో పోతే బీర్ షాపులు ఉంటాయి, ఏ గల్లీలో పోతే కళ్ళు కంపౌండ్లు ఉంటాయి, ఆడికి పోతేనే కదా ఈ బిచ్చగానికి ఇంత అన్నం దొరుకుతుంది అని ఆ తిరిగిన కాబట్టి నా మైండ్ అంటే ప్రతి ఒక్క క్షణం ఆ రోజులు వేరు, ఇప్పుడున్న రోజులు వేరు.
గల్లీ గల్లీ గుర్తుంది.
అలా 5 రూపాయల కోసం నేను కష్టపడ్డప్పుడు ఒక ఇజిడా నన్ను చేరదీసిండు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో. రాంగ్ రూట్లో పోవడం పద్ధతి కాదు నాన్న అంటే కొద్దిగా భయపడ్డా. అతను ఏంటంటే అటు మొగ కాదు అటు ఆడ కాదు, మాట్లాడేది మొగ గొంతు, చూస్తేనేమో ఆడవి లెక్కనే ఉన్నాడు. సో ఆ భయాన్ని అయితే ఆయన నువ్వు చేసేది ఈ పని కాదు, వీళ్ళు ఎప్పుడు ఉంటే అది అసలు నువ్వు ఇది కాదు, ఇది నీ పని కాదు, నువ్వు చేసే పని వేరే అంటే ఆయన ఏదో అన్నా నేను అంత పట్టించుకోలేనప్పుడు అంత ఏదో అంటుండు కదా అన్నాడు.
అది ఇదేనేమో అని నేను ఇప్పుడు భావిస్తున్నా. ఆ రోజుల్లో ఆయన అన్న మాట, ఒక ఇజిడా చెప్పిన మాట, శివ నువ్వు ఇది చేసేది కాదు, శివం శవం, నువ్వు చేసే పని వేరే ఉంది అని నన్ను హాస్టల్కి పట్టుకొచ్చి హాస్టల్లో నాకు ఫుడ్ 5 రూపాయలకి నేనే ఇస్తా అని చెప్పినప్పుడు ఇంకా నేను బయటకు పోయే పనే లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ నాకు ఖర్చులు ఉంటాయి కదా, 5 10 రూపాయలు 2 రూపాయలు నాకు కావాలి, 5 రూపాయలు అన్నం డబ్బులు అంటే ఆయన ఇస్తానని బాగుంది. అప్పుడు రైల్వే ట్రాక్ పైన, అది లేబర్ అడ్డా, ఖరీదాబాద్ రైల్వే ట్రాక్ పైన కూర్చున్న 10 మంది లేబర్ వచ్చినప్పుడు హుసేన్ సాగర్లో అనుకోకుండా ఎవరో చనిపోయిన వ్యక్తి శవం, ఇప్పుడు మన అంబేద్కర్ విగ్రహం కొత్తది ఏదైతే కట్టారో దానికి ఆపోజిట్ గుడి ఉంటుంది, రాములవారి గుడి ఉంటుంది.
ఆపోజిట్. అవును, గుడి ఉంటుంది, పెద్దగా ఉంటుంది.
ఆ గుడికి బ్యాక్ సైడ్ డెడ్ బాడీ ఉంది.
ఓకే,
ఆ బాడీ తీసేటందుకు పోలీసు వాళ్ళు లేబర్ వచ్చారు.
వచ్చినారు,
ఆల్మోస్ట్ అక్కడ ఉండే గజయితగాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అంటే మనకెందుకు, ఎవరు తీస్తారో చూద్దాంలే,
చూద్దాం.
అంత దమ్మున్న మొగడు ఎవడొచ్చి తీస్తారో చూద్దాం అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే, శవం కనబడుతుందా బయటికి?
సినిమాలో లేదు, నీళ్ళల్లో అంటే బ్యాక్ సైడ్ కనబడుతుంది, అది స్మెల్ తోటి గుర్తించి ఆ పంతులు భక్తులు వాళ్ళు గుర్తించి చెప్పినప్పుడు సైఫాబాద్ పోలీసు వాళ్ళు అక్కడ వచ్చి కూడా వాళ్ళు ఒక మనిషిని తీసుకురావాలంటే వాళ్ళు లేరు, కానీ బయట వాళ్ళైనా కావాలి కదా.
వాటర్లో కనబడుతుందా? లేదు. ఓకే,
అప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులు మా ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ కాడికి వచ్చినప్పుడు ఇట్లా బాడీ ఉంది తీయాలంటే వర్క్ పర్పస్మెంట్, అది బయట చెప్పేది కాదు, చెప్పిన వారు రారు. వాళ్ళు చెప్పినప్పుడు నేను కూడా వాళ్ళ వెంబటే ఉన్నా. ఇద్దరు పోతుంటే నేను కూడా వస్తా,
వాళ్ళిద్దరు ఎవరు?
వాళ్ళే లేబర్ పోతుంటే నేను వస్తాను.
లేబర్లు. ఓకే,
యాక్చువల్ నేనేమనుకున్నా, ఇద్దరు పోలీసులు తీసుకోపోతారు కదా, పోలీస్ స్టేషన్లో చెట్లకి ఇట్లా నీళ్ళు పోయడము, లేదంటే హౌజులు ఉంటే అప్పుడు హౌజులు కడిగిస్తున్నాయి, సిమెంటు హౌజులు అవి ఇట్లా కడిగడానికి తీస్తారు, ఏంటంటే మిద్దె మీద చెత్త గిట్ల ఉడిపిస్తారేమో చెట్లకి ఇట్లా అనుకొని నేను వస్తాను, వాళ్ళు వెంబడి వెళ్ళిపోయాను డైరెక్ట్గా.
సిమెంట్ హౌస్లు ఉంటుండే, వాటర్ ట్యాంకులు.
తీరే కాడికి పోతే ఉంది డెడ్ బాడీ తీయాలి. ఆ డెడ్ బాడీ తీయాలంటే వాళ్ళకి రాదు, వాళ్ళు తాగడానికి డబ్బుల కోసం సారాయి ప్యాకెట్ల కోసం వాళ్ళు డబ్బులు వస్తాయి కానీ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఈత రాదు. నేను అప్పటికే ఈత కానీ నాకు ఈత వస్తుంది, కానీ నేను చిన్నపిల్లగాన్ని పోకూడదు.
అప్పటికి ట్యాంక్ బండ్ దగ్గరనే ఈత నేర్చుకున్నారు.
అప్పటికే నేను తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడే నేర్చుకున్నాను నేను. సో అలా నా జీవిత ప్రయాణం నా మొదటి డెడ్ బాడీ దాంట్లో
అయితే ఏం చేసారు అయితే?
పోయిన వాటికి పోయితే సార్ వాళ్ళు ఉండి తీర్రా బాబు అని వాళ్ళనంటే, మేము బయట ఉన్నదాన్ని తీయడానికి వచ్చినాం సార్, లోపల ఉన్నది ఎవరు తీస్తారని చెప్తున్నాను. ఫుట్పాత్ మీద చనిపోయిన వ్యక్తి ఉండేమో తీస్తానికి వచ్చినాం, జస్ట్ లిఫ్ట్ అంటే చేస్తానికి వచ్చాం, కానీ నీళ్ళలో పోవాలంటే మాకు రాదు సార్, మేము అంత మీద అంటే ఒకడు ఇటు పోతుండే ఒకడు అటు పోతుండే. వాళ్ళని గట్టిగా కూర్చోబెడితే రా సార్ అంటే అప్పుడు నేనన్నా సార్ నేను చేస్తా, నాకు వస్తుంది ఈత వస్తుంది, 8 ఏళ్ళకే నేను ఈత వస్తుంది, నేను తీసుకొస్తా, కానీ వద్దురా బాబు నువ్వు పిల్లగానే, చిన్నది పెద్దగైతే మళ్ళీ మా ఉద్యోగాలు పోతాయి అని వాళ్ళు నన్ను చాలా వరకు బ్రేక్ చేశారు.
8 ఏళ్ళకే.
ఖచ్చితంగా బాడీ తీయాలి, మనుషులు ఎవరు లేరు.
అప్పుడు నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఒకసారి శాంపిల్కి బట్టలు దెబ్బ విప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు నిలబడితే నేను అక్కడ ధర్మం దుంకి ఈత కొట్టుకుంటే వాళ్ళ దగ్గరకు వచ్చా. అంటే ఆ పక్కనే అట్లా దూకి వచ్చినప్పుడు అని చూపించిన.
నాకు వచ్చి ఈత అని చూపించడానికి
అంటే పర్వాలేదు చేస్తాడని నమ్మకం కలిగించి లోపలికి పోయి తీసుకొస్తుంటే అది మొత్తం కుళ్ళిపోయిన శవం అది.
స్మెల్ వస్తుందంటే కుళ్ళిపోయింది.
అంటే ఇక బీభత్సంగా ఉన్నా అసలు అది అనకూడదు. ఇక మనిషి లేదా వింత జంతువా తెలియదు, కానీ ఆ భయంకరమైన ఈగ పైన తేలింది, డీకంపోజ్ అయిపోయిన body.
ఎన్ని ఫీట్ల లోపల ఉంది? Okay.
On the dead body అంటే ఫ్రెష్ బాడీ, దానికి ఎంత లోతులైనా పోయి తీసుకురావాలి. ఇది తేలిన బాడీ డీకంపోజ్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక 10-16 రోజుల డెడ్ బాడీ ఉండొచ్చు. కుళ్ళిపోయింది రోజులు అంటే కుళ్ళిపోయింది.
10-16 రోజులు
డీకంపోజ్ ఇట్లా ముట్టుకుంటే ఇట్లా ఊడిపోతుంది అంత. ఇట్లా పోతే ఇంకా షర్టు పట్టుకొని ఇట్లా గుంజుకొని ఊపిరి బిగపట్టుకొని ఒకరిని అనలేక ఒకరికి చెప్పుకోలేక ఆ క్షణం నేను మర్చిపోలేని క్షణం నాకు అది. తెచ్చి అట్లా సైడ్కి ఇట్లా దొబ్బి అట్లనే పడిపోయిన కింద, అమ్మ వద్దురా దేవుడు అని. అంటే భగవంతుడు కనబడ్డా నాకు ఈడ ఒక మనిషి పడిపోయినా వాసన ఊపిరి బిగవట్లేక అప్ప చెప్తే ఈ ఇద్దరు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మొత్తం పెద్దవాడిని నేను లేపలేను, గుంజుకొద్ది వరకు నా పని అయింది, మిగిలిన వాళ్ళు చేశారు.
తీసుకొచ్చి పక్కన పెట్టేసినారు. వాళ్ళకి ఇచ్చేసిరా?
అప్పుడు సార్ ఎస్ఐ సార్ ఉండి శబాస్రపేట అని చెప్పేసి భుజం తట్టినప్పుడు నాకు అనిపించింది, జీవితం అంటే ఒక మనిషి చనిపోతే ఇలా ఉంటుంది.